అందరికీ నమస్తే అండి, శుభోదయం. భర్త దీపం పెడితే ఇంటికి మంచిదని వెనకటికి ఎవరో చెప్పారట. దాన్ని పట్టుకొని ఆడవాళ్ళందరూ పాపం భర్తల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ తెల్లవారు 3 గంటకు 4 గంటలు లేపేసి కూడా పూజలు పునస్కారాలు చేయిస్తుండట. సరే మంచిదే. సరే భర్త బట్టలు ఉతికితే మంచిది, భర్త వంటలు వండితే మంచిది అని ఎవరైనా చెప్తే అదే పని చేస్తారా? ఇది మనం మూఢనమ్మకం అని నేను కొట్టిపారట్లేదు, కానీ భర్త దీపం పెట్టచ్చు, మంచిది. అది ఎప్పుడు? భార్య నలసరయ్యి ఇంట్లో రాని సమయంలో నిత్య దీపం వెలగాలి కాబట్టి భర్త కూడా దీపం పెట్టచ్చు. అర్థం కావట్లేదా? భర్త కూడా పెట్టచ్చు. ఇక్కడ దీపం వెలిగించమన్నారు. దీపం ఇంటిలో వెలిగితే ఇంటికి మంచిది. అంటే అజ్ఞానం అనే చీకటి నుంచి వెలుగు, జ్ఞానం అనే వెలుగు మనకి రావడం, ఆ నిత్య దీపం వెలగడం వల్ల ఇంట్లో మనకి మంచి జరుగుతుంది అని సందర్భం. అవి వేరే కథా పురాణాలు. అంతే తప్ప భర్త మాత్రమే పెడితే మంచి జరుగుద్ది అంటే భర్త తింటే భార్య కడుపు నిండిపోతుందా? కాబట్టి దయచేసి అలాంటి ఫీలింగ్స్తోని భర్తలోని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయకండి. ఎవరు ఇంట్లో దీపం పెట్టినా మంచిదే. మీరు రాని సమయంలో భర్త కూడా నిత్య దీపం పెడితే మంచిది. కొంతమంది దేవుడిగా తీయకుండా దీపం పెట్టకుండా ఉండడం అది మంచిది కాదు అని దాని తాలూకా అర్థం. అర్థాన్ని అర్థం చేసుకోగలిగి ముందుకు వెళితే అంతా మంచి జరుగుద్ది. స్వామియే శరణమయ్యప్ప.